రెండో కార్టూన్ కూడా ఓపెన్ చేస్తున్నాము. మొత్తానికి చాలా డ్యామేజ్ అయ్యాయండి బోక్లో. ఒక బాక్స్లో అయితే 3-4 డ్యామేజ్ అయ్యాయి. మరి ఈ బాక్స్లో ఏం డ్యామేజ్ అయ్యాయో ఓపెన్ చేస్తే కానీ తెలియదు. ప్యాకింగ్ మాత్రం చాలా వరస్ట్ అండి, నిజంగా చెప్పాలంటే చాలా వరస్ట్. నానా ప్రణవి కొంచెం బ్యాక్కి వెళ్ళినానా.
I'm cutting, Mom. I'm cutting properly.
చూడండి, పైన ఈ గోను సంచి మాత్రం ఒకటే వేశారు. లోపల మేము ప్యాక్ చేసిందే కానీ మధ్యలో అది ప్లాస్టిక్ ఇది ఒక్కటే వేశారు. మామూలుగా 4 వేయాలి, ఇట్లా ఒకటి అట్లా ఒకటి మధ్యలో ఒకటి వేస్తే డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. కానీ వాళ్ళు మాత్రం ఒక్కటే ఒక్కటే సింగిల్గా వేశారు. ఓకే అండి, ఓపెన్ చేస్తున్నాము, చూద్దాము. అంటే నీ జాగ్రత్త, అన్ని చీరలో నువ్వు అది తీసేసి తీసి పక్కన పెట్టి చీరలో వేయన్నీ 1 by 1. Chair దగ్గరికి తీసుకో ప్రణవి, చైర్ పక్క దగ్గరికి తీసుకో. అరే యార్ మెల్లగా మెల్లగా వేయమా, పగిలిపోతాయి.
ఏంది అవి?
సాంబ్రాణి వేసుకోవడానికి అది గ్లాస్ హాట్ వాటర్కి. మా ఇషి నువ్వు కాముండు మా ప్లీజ్. నాకు తెలిసి ఇంటల్లో ఏమన్నా పోయింటాయి, నాకైతే doubt. 1 by 1, 1 by 1,
Are they going one by holding?
అదే.
1 by 1 నీట్గా తిండి.
Hello. Stop.
సరే.
అక్కడే పెట్టేస్తా.
Making way more.
నువ్వు దీ Pranavi.
I'm not the. No. I'm opening.
Okay, 1 by 1.
Oh oh oh.
This is my painting. Four. Damn it. Damn it, damn it. Oh, boy.
ఉండు నాన్న,
There's somebody lost.
1 by 1 the నాన్న, 1 by 1 the. నాకు తెలిసి పగిలిపోయినాయి అనుకుంటున్నా. కేర్ఫుల్లా.
What is that? I'm a birthday girl. I'm a birthday girl.
Ishi Ishi ఆగు ఇషి ప్లీజ్. ఇషి చూడు పగిలిపోయినాయా అవన్నీ గాజీ. ఓకే
It's going to bottle.
అక్క చేతికి మా.
Hello.
ఓయ్ పగిలింది అదే, పగిలింది అదే.
పగిలిందా? ఓకే ఇలా పెట్టి పోయింది, పగిలిపోయింది.
పగిలిపోయింది.
Yes, this one.
అక్కడ పెట్టేసి, కింద పెట్టేసి.
ఇది పగల.
ఓకే జాగ్రత్త.
Oh my god. Stick up this.
First దబర్లు తీనానా, అవి అక్కడ వేసి చీరలోనే పెట్టు.
First. Hello? Hello? Can you help me this?
చాలా మటుకు డ్యామేజ్ అయిపోయినాయి కదా.
ఏందో పగిలింది.
Give me, give me.
అదేలేవి, ఇవేలే నాన్న మసాలా డబ్బాలు.
మసాలా డబ్బాలు కాదు, వైట్ కలర్లో ఉంది.
ఓకేలే పెట్టేసే అట్లే.
Never mind. Such a... Oh.
అక్క చేతికి తల్లి,
ఏందో పగిలి.
ప్లేట్ పగిలిపోయిందిలే, మొత్తం డ్యామేజ్.
Oh my goodness.
ప్యాకింగే సర్లేదు అస్సలు, చాలా వరస్ట్ నిజంగా చెప్పాలంటే. అయ్యో
Oh.
చూపించండి ఇట్లా కెమెరాకి.
Oh yo yo.
తీ అవి కూడా.
Oh yo yo.
నాన్న నువ్వు తీయద్దు నాన్న, అక్క తీస్తుంది, తగులుతుంది.
పాపం ఇస్తా, తగులుతుంది, ఇస్తా.
I'm careful.
నిజంగా ప్యాకింగ్ చాలా వరస్ట్.
Oi, ma.
ఊరికే పైన కవర్ ఒకటి వేస్తాను కానీ.
I'm a hasta. I'm a hasta. I'm a hasta.
నువ్వు ఎందుకు ఇవే తీస్తాను?
గమ్మునున్నాను.
What is it?
అవన్నీ తీసే, నీట్గా తీసే.
Oh my goodness, bro, you. Bye bye. I'm catching all of it. It's taking all damage.
Damage రా.
Yes, but all fine.
See how it broke up?
So many things damage,
That plate, see?
How damage?
They won't pack properly.
no package properly.
Yes.
So many things damage.
Yes, but they have all different that one.
All plate.
This one ball is damage burger. This one ball made for the damage.
బట్టలన్నీ చీరలో వేసేయమా.
పైన పోయి ఆ పక్క అడవి
అక్క చేతికి ఇచ్చే బిడ్డ.
Glasses.
Glasses అక్క చేతికి.
We must done no damage.
ఇస్తే గుడ్డలు ఇస్తా ముందు.
Oh, open.
కింద పెట్టాయి.
What's inside? Oh, what's inside?
One by one తీసే నాన్న.
ఇంకోటి కూడా పగిలింది.
అదే ఏందో చూద్దాం.
Oh, boy. And then another one. Oh,
అబ్బా,
చేతులు పెట్టగాకండి, జాగ్రత్తగా తీయండి మా.
take, take, take. Wait, Mom. What the snake? Papa? What's that?
అదేందమ్మా అది?
ఎంత పగిలింది.
ఓకే ఓకే, బ్రెడ్ది.
Red?
కడాయి.
అమ్మ తలపెట్టు అమ్మ.
One more. It's not damage.
బట్టలు తీసి చీరలో వేసేయమా.
It all damaged packed now.
ఓ మెల్లగా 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 అట్లా తీయద్దు, దబర్ దబరే తీసి.
Glass.
ఇంకా ఉన్నాయి దాంట్లో ప్రణవు.
Ma, బాగుంది మమ్మా, బాగుంది.
ఓకేలే మామ,
అబ్బా, I shopping it.
ఏయ్
I shopping it.
దబర్ దబరే తీసే అట్లే. అక్కడ పెట్టేసి ఆడనే పెట్టేసి ఇలా. ఇంతలో ఏముండదు చూడు, అవి వదిలేసేనన్నా. ఆడేముండాయి అవి మాత్రమే తీయలే. చాలా మటుకు డ్యామేజ్లు అయినాయి, ఒక్కటే రెండు కాదు. అయ్యో కర్మ. ఇది బెడ్ కవర్లు తీసేసి
Don't sleep. I shopping is finished. Why, Mom? What is that, Mom? It's bangles? Why, Mom?
ఏంది
వైర్లే
కెమెరా
రిసీవర్ ఉంటుంది.
Fish.
Towel తీసి పక్కన పెట్టేసేయండి.
Why?
అయ్యి పక్కన పెట్టేసి ఆ కర్టన్ కూడా ఈ పక్కకి తీసుకొని వచ్చి
ఏది
చూడండి, చాలా మటుకు డ్యామేజ్ అయినాయండి. తీసే తల్లి తీసే,
ఏది కట్టునా?
చాలా మటుకు డ్యామేజ్ అయినాయి. ప్యాకేజీ మాత్రం చాలా వరస్ట్ ప్యాకింగ్, వరస్ట్ లెక్కల్లో వరస్ట్ అండి. అస్సలు కరెక్ట్గా ప్యాకింగే లేదు. చూడండి, నేను అయితే చాలా డబ్బులు పెట్టి తీసుకున్నాను, మొత్తం పగిలిపోయినాయి. ఓకే, ఇంకా చూపిస్తాను. ఇప్పుడు రెండు ఓపెన్ చేసినాము, ఇంకా రెండు ఉన్నాయి, చూస్తాం. ఓకే అండి, ఇది నాలుగోది. ఇది ఎలా ఓపెన్ ప్యాక్ చేశారో చూస్తాము. మూడు వంటల్లో మాత్రం చాలా మటుకు డ్యామేజ్ అయినాయి. ఇది చూడాలి ఇప్పుడు ఎలా ఉందో. పిల్లలు ఓపెన్ చేస్తున్నారు. ఇది కూడా, ఇది ఒక్కటే వేశారండి. ఇది నాలుగు వేస్తే బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇట్లా ఒకటి వేశారు, మళ్ళీ ఇట్లా ఒకటి వేసి కింద పక్కన రెండు వేసిందంటే మనకి స్ట్రాంగ్గా ఉండండు. కానీ ఒక్కటే వేశారు కాబట్టి దానివల్ల చాలా మటుకు డ్యామేజ్. చూడండి, అస్సలు ప్యాకేజ్ ఇదేనా? లోపల ప్లాస్టిక్ది రోలింగ్ చేసి తర్వాత ఇది వేసిందంటే ఎంత బాగుండండు. జస్ట్ ఇది మాత్రం వేశారు. మా ఇంట్లో వేసాము ఇది మేము ప్యాక్ చేసేటప్పుడు, అది మాత్రమే ఉన్నిచ్చినారు. ఇది మాత్రం ఒక్కటి వేశారు పైన. ఇదేనా ప్యాకేజ్ అంటే? యూసెఫ్ కార్గో చాలా మంచిది, చాలా ఏళ్ల మంచి ఉండాది అంటున్నారు.
I'm cutting. అబ్బా.
ఇది ఎన్నేళ్ల మంచి ఉంటే ఏం లాభం, ఇలానా ప్యాకేజ్ చేసేది?
తీమా తీ, వన్ బై వన్ తీ. చూడండి వాళ్ళ ప్యాకేజీ ఇలా ఉంటుందండి. చాలా బాగా ప్యాకేజ్ చేశారు, బ్రహ్మాండమైన ప్యాకేజ్ అండి వాళ్ళది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, యూసెఫ్ కార్గో 20 ఏళ్ల మంచి ఉందంట. ఇలాంటి కార్గో నేను ఎక్కడ చూడలేదండి. ఇది కార్గో వాళ్ళది. చూద్దాం, వన్ బై వన్ తీస్తుంది మా పాప. ఇంకా ఇందులో ఏమేమి పోయినాయో చూపించు. ఓకే, తర్వాత చూద్దాం, ఓపెన్ చేద్దాం. వన్ బై వన్ తీయండి.
నువ్వు రామ్మా స్వామి.
ఫస్ట్ నీకు ఏది ఈజీగా ఉంది అది తీ నాన్న.
My shirt is there.
Okay, keep it side తల్లి.
My shirt. My shirt.
చూడు
A block.
మా, అట్లా తీయద్దు, వంటల్లో గ్లాసులు పాటు చుట్టి పెట్టి ఉంటాను నేను. జాగ్రత్తగా తీ, జాగ్రత్త. ఐరన్ బాక్స్ అది. అయ్యయ్యో, చాలా మటుకు డ్యామేజ్ అండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఒకటి రెండు కాదు డ్యామేజ్, 100లో 40% డ్యామేజ్. నిదానంగా తినాన దాన్ని.
I'm hot.
ఇషి నువ్వు పక్కకు తీసి, అక్క తీస్తుంది నువ్వు తీ. ఓకే,
Why, Mom?
జాగ్రత్తగా అది.
Only Mom.
నిజం చెప్పాలంటేనండి చాలా మటుకు డ్యామేజ్ అయినాయి. అమ్మ పట్టుకో, దాని లోపల ఇంకా ఉన్నాయి.
Mama,
ఈ నా అక్క చేతికి అయ్యి చూసుకొని తీసినాను.
Papa.
కింద పక్క వంటల్లో గ్లాసులు చుట్టి పెట్టి ఉంటాను నేను బట్టల్లో, ఆడే పెట్టేసేది.
ఇక్కడ ఇక్కడ పెట్టు. పెట్టు. ఆయన పగల కొడుతుంది చూడు.
నిదానంగా తీ మా ప్రణవి. ఇషి నువ్వు పక్కకు రా ఇషి, ప్లీజ్ ఇషి. వంటల్లో చూడు గ్లాసులు ఏమైనా ఉన్నాయి నాన్న, బట్టలు పైన వేసేయన్ని చీరలో.
This one don't have glass.
Okay, కింద పెట్టేసి
Why, Ma? Chichi బాగుంది. Why, Ma? Then go.
నిదానంగా తీమా, వన్ బై వన్ తీయండి.
One by I'm taking. Why, Ma? Such a nice boundary, Ma. Boundary.
అవన్నీ కడగాలేమా, కడిగి మళ్ళీ వేసుకుందు.
Hello, take this. Now leave me. I take first that one. Wait, Ma, super strong.
అది ఇషి ఫస్ట్ బర్త్డేది కేక్ వస్తుంది కదా, ఆ ట్రే అది.
Boss.
ఓ, దానికి కూడా తెచ్చా.
నేను పగిలిపోతాయి మా, నేను అది పడేయకుండా memory అన్నమాట అది.
I'm taking this one.
Memory తెచ్చినావా?
Can you open this?
అట్లే పెట్టుకున్నా.
Wait,
ఉండు తల్లి, ఉండు తల్లి.
Abba.
అప్పా
Ohio, Ohio.
Glasses, glasses.
Glasses.
Bro, this is crazy.
మెల్లగా
Wait, ma.
Ohio.
అక్క తీస్తాదిలేమ్మా, నీకెందుకుమా.
తీస్తానులే. లోపల ఏమో ఉంటుంది.
అవన్నీ చుట్టింటానన్న, బోకులు ఉంటాయి అందులో.
What?
క్లీన్గా తిండి. అమ్మయ్య, అది చూడు ఫస్ట్,
బాగుంది.
Show me, show me. Wait, ma.
అది చూడు ఫస్ట్ డ్యామేజ్ అయిందా ఏంటి. ఆడ పెట్టేసి మళ్ళీ చూస్తూలే. ఇది తీసేయి నాన్న, ఇది తీసేయి ఫస్ట్.
Abba. Let's just give it up.
డ్రెస్సులు అన్నీ పక్కన వేసే శారీస్ అంతా
Amma, Amaya.
ఏ నిన్ను శారీస్ కట్టుకుంటావా?
Too much.
ఎవరికైనా ఇచ్చేద్దాం, నేను ఎడగడతాను.
What is it?
అదే నేను సగం అన్ని నైటీలో కట్టుకుంటా.
Mama. Look at it. Found it.
అవును కరెక్ట్ చెప్పావు బిడ్డ.
Found it. Mama. Abba. What is it?
అది దాందిలే నాన్న,
పగిలింది అనుకున్నాను.
కాదులే.
Ugh.
Ohio, Ohio.
Bro, this glasses. How much my dresses are? Ah, wow. That's wow. So many dresses are one, Mama. Why you put too many dress up?
మీ అమ్మ వేసుకోవాలే వెళ్ళు.
Why, Mama?
ఏంది ఊరికే పెట్టినావు కదా?
Too much, Ma. Why you putting too much? Why?
ఏ
My bag is fine.
Ohio, Ohio, Ohio.
ఇంకొన్ని. ఓకే అండి, ఈ Kuwait నుంచి వచ్చిన సామాన్లన్నీ వీటిల్లో చాలా మటుకు డ్యామేజ్ అయిపోయినాయండి. డ్యామేజ్ అయినట్టు అన్నీ పక్కకి వేసాను, బాగున్నట్టు అన్నీ ఒక సైడ్కి పెట్టుకున్నాను. ఇవండి. కాకపోతే ప్యాకేజీ మాత్రం చాలా వరస్ట్ అండి. యూసఫ్ కార్గో మాత్రము ప్యాకేజీ మాత్రం చాలా వరస్ట్, చాలా మటుకు డ్యామేజ్ అయిపోయినాయి. నేను 110 కిలోలు వేసాను, దాంట్లో చాలా మటుకు డ్యామేజ్ అయ్యాయి. చూడండి, ఇవి మాత్రం కొంచెం పర్లేదు, ఇంకా మిగతాటి అన్నీ damage. Okay, thank you so much అండి. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thank you so much. Okay, bye bye. బట్టలు అవన్నీ నేను తీయలేదండి, జస్ట్ ఇంట్లో కిచెన్ సామాన్లు మాత్రమే తీసాను. ఇవి కిచెన్ సామాన్లు. ఇంకా బట్టలు అవన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ నేను తీయలేనండి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది అందుకని చెప్పేసి. కార్టూన్లు మాత్రం అక్కడ పెట్టేశాను. అక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా పడేసాను. మొత్తం 4 కార్టూన్లు. ఓకే అండి, ఓకే, బాయ్ బాయ్.